చెప్పు.
మాది ఉదయగిరి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా, కృష్ణారెడ్డిపాలెం. నా పేరు చంద్రశేఖర్. నా కాలు నరాల్లో నెత్తురు గడ్డగట్టి ఆపరేషన్ చేయాలనేది. దీనికి తిరుపతిలో ఆపరేషన్ చేయించుకుంటే సెట్ కాలేదు. కాలు అంతా నల్లంగా వచ్చేసి అసలు పని చేయకుండా పోయింది. దాన్ని చెన్నై పోతే చెన్నైలో కాలు తీసేసిండ్రు. ఆ తర్వాత ఇంకా ఇంట్లోనే బనుకోని ఉంటే కాకర్ల సురేష్ గారు వచ్చి డబ్బులు ఇచ్చాడు. ఆయన చాలా వ్యక్తికి మంచోడు. ఆ పిల్లల చదువులకి బదులకి నీకు ఏదన్నా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ముందు ముందు నేను చేస్తానని చెప్పాడు ఆ రోజు. ఆయన మంచోడు, మంచి వ్యక్తి. ఆయన నా కాలు ఫ్యూచర్లో కాలు కూడా ఇస్తాడని అనుకుంటున్నాను. పిల్లకాయల చదువు గురించి కూడా ఏదైనా నిర్ణయం తీసుకుంటాడని అనుకుంటున్నాను. ఆయన మా గురించి తెలుసుకొని మాకు వచ్చి ఇంత ఆర్థిక ఇబ్బంది చేసిన ఆయన మంచోడు. ఆయన ఈ నియోజకవర్గానికి చాలా ఉపయోగపడతాడు. నాలాంటి వాళ్ళని చాలా మంది ఆదుకుంటాడని కూడా ఆశిస్తున్నాను. ఈ నియోజకవర్గంలో ఆయన మంచోడు, మంచి వ్యక్తి, గుర్తింపు కలిగి ఉన్న వ్యక్తి. అతను మంచోడు. అతను గెలిస్తే దేశం కూడా బాగుంటుంది, మన నియోజకవర్గం కూడా బాగుంటుంది.
మాది కొండపరపు మండలము. నా పేరు ఎంగమ్మ. మా ఆయన పేరు సుధాకర్, తాటిపర్తి సుధాకర్. మా ఆయన చంద్రబాబు నాయుడు అరెస్ట్లో చనిపోయినందుకు అన్నం నీళ్ళు తాగకుండా ఆయన ఒగ్గపట్టి చనిపోయిన మరుసటి రోజు నుంచి ఈ కాకర్ల సురేష్ సావుకు వచ్చేసిండు. వచ్చి మమ్మల్ని ఆదుకున్నాడు. మా కష్టాలన్నీ ఆయనే తీర్చిండు. ఆ మాట అనుకుంటే నాకు ఏడుపు వస్తుంది, నేను చెప్పలేకపోతున్నాను. అసలు నాకు బాధగా ఉంది. ఆయన వచ్చి మాకెంతో మేలు చేసి మా బిడ్డ లెక్క మమ్మల్ని ఆదుకున్నాడు. మా పరిస్థితులన్నీ కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళ దగ్గరికి తీసుకుపోయింది కూడా కాకర్ల సురేష్. మమ్మల్ని చాలా వరకు ఆదుకున్నాడు. కర్మంతరానికి ఒక 30,000 ఇచ్చిండు, సావుకి 50,000 ఇచ్చిండు. నా కొడుకు చచ్చిపోయాక యాక్సిడెంట్లో నా కొడుకు చచ్చిపోయిండు. 6 నెలల కల్లా నా భర్త చచ్చిపోయిండు. నా భర్త నా కొడుకు ఇద్దరు మాకు ఆధారం లేకుండా పోయిండు. నా కొడుకు ఇద్దరు బిడ్డలు, ఒక కూతురు ఒక కొడుకు, నాకు ఒక అవిటి బిడ్డ. నేను ఎదవరాలుగా మిగిలిపోయినాను. నా బాధ దేవుడికి కూడా భారం అయిపోయింది. దేవుడు నాకు ఎట్ట పెట్టున్నాడు. కాకర్ల సురేషులకి సీట్ వచ్చిందంటే నేను ఎంతో సంతోషపోతున్నా. నాకు ఇల్లు కూడా సారుగా లేదయ్యా, నాకు ఇల్లు కట్టి ఇస్తామని నేను ఎంతో నమ్ముతున్నాను. ఇప్పుడు తిరుగుతూ ఉన్నాడు అప్పుడు కూడా కాకర్ల సురేష్. చంద్రబాబు నాయుడు వస్తే 3 లక్షలు 5 లక్షలు ఇస్తాడు కాలనీకి. అప్పుడు నాకు సాయం ఏందయ్యా, నాకు ఇల్లు వాకిలి ఇల్లు లేదు. ఏనాడైనా ఇద్దరు బిడ్డలు ఇల్లు అని ఇస్తే.
మీరందరూ కూడా మా కోసం, నా పిల్లల కోసం చూడండి అయ్యా.
కొండబోయిన రమణయ్య కాకర్ల మాకు అంతో ఎంతో సాయం చేసిండు మహానుభావుడు కాకర్ల సురేష్. ఉదయ గారికి ఇప్పుడు ఏదో సీట్ వచ్చిందంట, మాకు సాయం చేసిండు కాబట్టి ఆ మహానుభావుడు రావాలా, మాకు న్యాయం చేస్తాడు. వస్తే మాకు అందరికి కూడా న్యాయం చేసిండు, చాలామందికి కూడా న్యాయం చేస్తున్నాడు మహానుభావుడు, ఆయన రావాలా. మా భార్యకి కూడా బాగాలేకపోతే అంతో ఎంతో మాకు సాయం చేసిండు. నా కొడుకు కూడా శివుడు అయితే మిషన్ ఇచ్చిండు, అన్ని సాయాలు బాగానే చేస్తున్నాడు, ఇంకా చాలామందికి కూడా చేసిండు. ఇక్కడ అందరు కూడా కాకర్ల సురేష్ అంటే చేస్తాడు మనకని ఒక అవగాహన వచ్చింది మాలో.
నా పేరు అంకమ్మ.
నా పేరు అంకమ్మ.
మాకు ఎట్టున్నదని సంగతి తెలిసి ఆయనే వచ్చిండు, వచ్చి మాకు సాయం చేసిండు.
ఆయనే వచ్చాడు, సాయం చేసిండు.
నా కొడుక్కి మిషన్ ఇచ్చారు.
మా కొడుకు మిషన్ ఇచ్చిండు.
మాటలు రావు, వినవడదు, వినబడదు.
మాటలు రావు.
ఇచ్చేది ఆమెకు కూడా ఫస్ట్.
ఆయన మాట్లాడితే బాబు ఎందుకు ఆయన.
ఆ గంపలో ఎన్ని పడతాయి
ఏది మామూలు న్యాచురల్ ఉండే కదా, లేని కొత్త.
కూడా 2 సార్లు వెళ్తే చెవులో మిషన్ ఇచ్చి.
మా దోబుగుంట బట్టా పద్మ. మాయి గేదెలు చనిపోయినాయి జనవరి 26. ఆయన కాకర్ల సురేష్ వచ్చి మా సాయం చేసిండు. ఆయన మేలు మేము మర్చిపోలేము. మేము ఎప్పటికైనా కానీ ఆయన ఎప్పటికీ మర్చిపోలేము.
ఎంత ఇచ్చారమ్మా?
1,00,000 రూపాయలు ఇచ్చారు సార్. మాకెవరు ప్రభుత్వం కూడా మాకెవరు ఏమి సాయం చేయలేదు. మాకు ఆయనే ఇచ్చిండు 1,00,000 రూపాయలు. ఆయన మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఆయనే రావాలనుకొని కోరుకుంటున్నాము. మాకెవరు సాయం చేయలేదు, ఆయనే సాయం చేసిండు. ఏ కన్న తల్లి బిడ్డో ఏమో.
వాడు సూర్య ఆడపోయిండు. వాడు సూర్య గాడు ఎటు పోయిండు?
చూడు బాబా. హలో, ఒరే ఆటో పెదం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.